మనం పొద్దున అన్నం వండుకుంటున్నాము, తింటున్నాం. ఆ తినాలి అంటే వండుకుంటున్నాం. పాప ఫలాలు కూడా అట్టాగే మనం వండుకుని పెట్టుకున్నవే, స్టోర్ చేసుకున్నవే, అవి మనం అనుభవిస్తూ ఉంటాం. ఒక సాధారణమైన మాటలో ఎంత తాత్విక రహస్యం ఉందో చూడండి. జగద్గురువులు శర్మగారు మనం ఎవరినీ నొప్పించకూడదండి అని చంటి పిల్లవాడికి చెప్పినట్టుగా చెప్పారు. చాలా అద్భుతమైనటువంటి ఉపదేశం. కనుక శంకర భగవత్పాదుల వారు ఆ కనకధార అనేటువంటి దాంతో ఒక బ్రాహ్మణ కుటుంబాన్ని ఉద్ధరించినటువంటి అది దాన్ని ఏమంటామంటే స్థాళీపులాక న్యాయం అని. స్థాళీపులాక న్యాయం ఒక వృత్తాంతం అది. ఎంతమందిని ఉద్ధరించాడు అని కొంతమంది హేతువాదులు పిచ్చి పిచ్చి ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. ఇప్పుడు మన కళ్ళ ఎదుట మనం చూసినటువంటి మహాత్ములు చాలామంది ఉన్నారు. కంచి పరమాచార్యుల వారు ఉన్నారు, భారతీ తీర్థస్వాముల వారు ఉన్నారు. వాళ్ళు కూడా ఒక్కొక్కసారి అత్యంత క్లిష్టమైన పరిస్థితులలో కొంతమందిని ఉద్ధరించారు, వాళ్ళ పాపకర్మ పరిహారాలు చేశారు. అయితే ఈ పిడివాదం అంటారే హేతువాదులు అనేటువంటి వాళ్ళు, ఆ వాడినొక్కడనే ఎందుకు చేయాలి, నాలాంటి వాడిని ఎందుకు చేయలేదు అని అధోమొహం పెట్టుకుని మాట్లాడుతూ ఉంటారు. అంటే ఇక్కడ ఆ బ్రాహ్మణ వనిత, దరిద్రురాలైనటువంటి బ్రాహ్మణ వనితను ఒక్కదానిని ఉద్ధరించారు, తక్కిన వాళ్ళ మాట ఏమిటి అనేటువంటి ఆలోచన చేస్తూ ఉంటారు కొంతమంది. వాళ్లకు తాత్విక రహస్య జ్ఞానం లేదు. అవి దాన్ని స్థాళీపులాక న్యాయము అంటారు. ఒక గిన్నెలో మనం అన్నం వండుకుంటున్నప్పుడు ఉడికిందా లేదా అని ప్రతి గింజను తీసి ముట్టుకుని ఇది ఉడికింది ఇది ఉడికింది అని పక్కన పెట్టాం. ఒక మెతుకు పట్టుకు చూస్తాం, ఒక మెతుకుంటే తక్కినవన్నీ ఉడికినట్టే. అట్లాగే ఒక వృత్తాంతము చేత అటువంటి వృత్తాంతములు అనేకము జరిగినాయి వారి జీవితంలో, ఎంతోమందిని ఉద్ధరించారు అనేటువంటి విషయం మనకు తెలియవస్తుంది. ఇంకపోతే ఈ చతుర్థ సర్గలో స్వామివారు విద్యారణ్య స్వాముల వారు, మాధవ విద్యారణ్యుల వారు ఏం చేశారంటే, శంకర భగవత్పాదుల వారి బాల్యంలోనే వారి విద్యా వైభవాన్ని గురించి, భగవత్ శక్తిని గురించి, ఇతరమైనటువంటి మహావిషయాలను గురించి, ముఖ్యంగా వారి స్థూల సూక్ష్మ కారణదేహాలని గురించి అద్భుతంగా వర్ణించారు. పాదాది శిరఃపర్యంతం భగవంతుడి శంకర భగవత్పాదుల వారి పాదం, శంకర భగవత్పాదుల వారు పరమ సుందర స్వరూపము అని చెప్పారు.
మంచి అందరికీ స్పృహణీయమైనటువంటి రూప సౌందర్యం కలిగినటువంటి వారు. మనం రూపం రూపం రూపవంతుడు రూపవతి అని అంటూ ఉంటాం. రూపం అంటే ఏమిటి? రూపము అంటే కనులకు కనిపించేటువంటి ఒక ఆకర్షణ శక్తి. ఒక వ్యక్తిని చూసేటప్పటికీ మనం మన మనస్సు ఇతడు చాలా బాగున్నాడు, మంచి రూపవంతుడు, మనకు దక్కితే బాగుండును అనేటువంటి భావన కలుగుతూ ఉంటుంది. దాన్ని రూపం అంటారు. దానికి శాస్త్రకారులు ఒక నిర్వచనం కూడా చెప్పారు. ఆవేద్య ఆరోప్య విక్షేప్య బంధనీయై అభూషితం ఏన భూషితవద్భాతి తద్రూపమితి కథ్యతే అని అన్నారు. మనం అనేక విధాలైనటువంటి ఆభరణాలు వేసుకుంటూ ఉంటాం. చెవుకి రంధ్రాలు పెట్టి కమ్మలు తొడుగుతూ ఉంటారు, మెడలో ఆహారాలు వేసుకుంటారు, కొప్పులో పువ్వులు తురుముకుంటారు, చేతికి గాజులు తొడుక్కుంటారు. ఇట్లాగా తొడుగుకునేవి కొన్ని, తురుముకునేవి కొన్ని, వేసుకునేవి కొన్ని, రంధ్రము చేసి పెట్టుకునేవి కొన్ని, ఇట్లా నాలుగు రకాలైనటువంటి ఆభరణాలు ఉన్నాయి. వాటినే ఆవేద్య ఆరోప్య విక్షేప్య బంధనీయములు అంటారు. అటువంటి ఆభరణాలు ఏమీ లేకపోయినా ఉన్నట్టుగా భాషించేదాన్ని రూపం అంటారట. అవేమీ లేకపోయినా సరే వాటి వల్ల ఏమీ ప్రయోజనం ఉండదు రూపవంతులకి. అటువంటి రూపము దాన్ని సౌందర్యము అంటారు. ఆ సౌందర్యము భగవంతుని ఒక లక్షణం. సత్యం శివం సుందరం అంటున్నాం కదా, సత్యము శివము సుందరము అని. ఆ సౌందర్యాన్ని గురించి అంటే బ్రహ్మ పదార్థం యొక్క మూడవ లక్షణమైనటువంటి సౌందర్యాన్ని గురించి వర్ణిస్తున్నారు అంటే అర్థమేమిటన్నమాట, పరమాత్మ తత్వాన్ని పరోక్షంగా మనకు తెలియజేస్తున్నారు. దానిని ఈ చతుర్థ సర్గలో వర్ణించారు. కౌమార చరిత వర్ణనము అని దానికి పేరు. అది చాలా అద్భుతంగా ఉంటాయి. ఒక్కొక్క శ్లోకము ఒక్కొక్క గంట సేపు వ్యాఖ్యానం చేసుకోవాల్సినటువంటిదిగా ఉంటుంది. కాబట్టి మనం రేఖామాత్రంగానే చూడగలం. అటువంటి స్థూలదేహం అంతా వర్ణించిన తర్వాత చెప్పాను కదా, దేవతల్ని వర్ణించేటప్పుడు పాదం దగ్గర నుంచి శిరస్సు దాకా వెళ్ళాలి, మానవుల్ని వర్ణించేటప్పుడు తల నుంచి కాళ్ళ దాకా రావాలి అని ఒక వ్యవస్థ ఉంది. మనిషిని ఎవరినన్నా వర్ణిస్తే కావ్యాల్లో మనుషుల్ని ఎవరినన్నా వర్ణిస్తే తల శిరస్సు నుంచి పాదం దాకా వర్ణించడం, పరమాత్మను వర్ణిస్తే దైవాన్ని వర్ణిస్తే పాదాల దగ్గర నుంచి శిరస్సు దాకా వెళ్ళటం. అంటే విలోమ అనులోమాలు అని అంటారు.
ఆ రకంగా పాదాల దగ్గర నుంచి ఈ శిరస్సులో ఉండేటువంటి ఈ ముండిత శిరస్కుడు అన్నంత వరకు ప్రతి అణువులో కనిపించేటువంటి సౌందర్యాన్నంతటినీ పరమాద్భుతంగా వర్ణించారు ఈ శంకర విజయ కావ్య కవి. సరే, ఆ తర్వాత సూక్ష్మదేహం స్వరూపానికి వచ్చారు. సూక్ష్మదేహం అంటే మనస్సు, చిత్తము, అహంకారము అని. అటువంటి దాంట్లో మొట్టమొదటిగా చాలా అద్భుతంగా చెప్పినటువంటి విషయం ఏంటంటే, అసౌ శంభోర్లీలావపురితి భృశం సుందర ఇతి ద్వయం సంప్రత్యేతజ్జన మనసి సిద్ధం చ సుగమం. ఈ శంకరాచార్య అనేటువంటి నామధేయంతో తిరుగాడుతున్నటువంటి బాలుడు, 4-5 ఏళ్ల వయస్సు కలిగినటువంటి ఒకానొక వ్యక్తి, ఆయన అసౌ శంభోర్లీలావపుః, శంభుని యొక్క లీలావపువు. వపువు అంటే దేహం, దేహము అనేదానికి శరీరమని, కాయమని, వపువు అని, అపఘనము అని అనేకమైనటువంటి పేర్లున్నాయి సంస్కృతంలో. ఒక్కొక్క పేరుకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. వపు శబ్దానికి ఏం చెప్తారంటే, శిరీష కుసుమం కంటే పేశరమైనటువంటి మృదువైనటువంటి, మెత్తగా ముట్టుకుంటే మనకి ఒక రకమైనటువంటి అనుభూతినిచ్చేటువంటి ఈ భాగాన్ని వపువు అంటారట.